వీకెండ్ న్యూస్కి పునఃస్వాగతం. మత్స్యకారులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తోందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మొగదలపాడులో బుధవారం జరిగిన కార్యక్రమంలో మత్స్యకారులకు పలు ఇంజన్లను, బోట్లను పంపిణీ చేశారు. మత్స్యకారుల సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. గారమండలం మొగదలపాడు గ్రామంలో బుధవారం నాడు శ్రీకూర్మం, మొగదలపాడు, బలరాంపురం గ్రామాల్లో మత్స్యకారులకు కొత్త నైలాన్ వలలు, నూతన బోట్ల ఇంజిన్లను ఎమ్మెల్యే లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పంపిణీ కార్యక్రమం ఓ పండుగ వాతావరణాన్ని తలపించింది. మొగదలపాడు గ్రామం తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ మద్దతు ఇస్తోందని ఆయన అన్నారు. అందుకే మొగదలపాడు గ్రామ రెవెన్యూ సమస్యలను తన హయాంలోనే పరిష్కరించి గ్రామ ప్రజల రుణం తీర్చుకుంటానని స్పష్టం చేశారు. గ్రామంలో శ్మశానానికి ఉన్న సమస్యలు, రింగ్ రోడ్డు ఏర్పాటు, తారు రోడ్డు నిర్మాణం వంటి పనులను త్వరితగతిన పూర్తి చేసి గ్రామ ప్రజలకు అందిస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వాన్ని ఆదరిస్తున్న ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ సారథ్యంలో మంత్రి అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుల సహకారంతో నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నామని పేర్కొన్నారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో తాను ప్రస్తావించిన అంశాలకు ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున మద్దతు రావడం ఇందుకు నిదర్శనమని అన్నారు. కొత్త ఇంజన్లు, నైలాన్ వలలు మత్స్యకారుల ఆదాయాన్ని పెంచి వారి జీవితాలకు కొత్త రెక్కలు తొడుగుతాయని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. జీఎస్టీపై అవగాహన కల్పించారు. శాసనసభ్యులు కళింగపట్నంలో పర్యటించి జీఎస్టీ పన్ను రేట్ల తగ్గులపై అవగాహన కల్పించారు. పన్ను రాయితీలు సామాన్యులకు ఊరటనిచ్చే ఆర్థిక భారం తగ్గించాయని, ప్రజలు దీన్ని పండుగలో ఆనందిస్తున్నారని తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు పాల్గొన్నారు. మహిళల భద్రతపై సచివాలయ మహిళా కార్యదర్శులు, పోలీసులు చురుగ్గా దృష్టి పెట్టాలని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం srikakulam పట్టణంలో మహిళా కార్యదర్శులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. ప్రతి మహిళా పోలీసు మహిళల భద్రతకు ప్రతీకగా నిలవాలని, రానున్న ఎన్నికల దృష్ట్యా క్షేత్రస్థాయిలో గ్రామాల యొక్క సమాచారంపై పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం srikakulam పట్టణంలో స్థానిక బృందావన్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన srikakulam సబ్ డివిజన్ పరిధిలో గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శుల వార్షిక సమావేశం సందర్భంగా జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి మహిళా భద్రత, చైల్డ్ వెల్ఫేర్, మాదక ద్రవ్యాల నియంత్రణ, అవగాహన, శక్తి యాప్, సైబర్ సేఫ్టీ, ఇతర సామాజిక బాధ్యతలు, రాబోయే స్థానిక పంచాయతీ ఎన్నికల్లో వారి పాత్రపై దిశానిర్దేశాలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ గ్రామ వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శులు గ్రామ వార్డుల్లో క్షేత్రస్థాయిలో సమాచార సేకరణలో ముందుండాలన్నారు. గ్రామ వార్డు స్థాయిల్లో మహిళా సంరక్షణ కార్యదర్శులు ప్రజలతో నిరంతరం సన్నిహితంగా ఉండడం, గ్రామాలు వార్డుల్లో ప్రజలకు దగ్గరగా ఉండే కేంద్రాలుగా ఉండడంతో అక్కడ విధులు నిర్వర్తించే మహిళా సంరక్షణ కార్యదర్శులు పోలీస్ శాఖకు గ్రామస్థాయి ప్రతినిధులుగా వ్యవహరించాలన్నారు. మహిళలు, పిల్లలు ఎదుర్కొనే సమస్యలు, వివాదాలు, కుటుంబ కలహాలు, వేధింపులు వంటి అంశాలపై త్వరిత స్పందన, సహాయక దృష్టితో పరిష్కారం అనేది ప్రధాన బాధ్యతగా తీసుకోవాలన్నారు. గ్రామాలు, వార్డుల్లో మహిళా సంరక్షణ కార్యదర్శులు ఎన్నికల ప్రక్రియలో శాంతి భద్రతల పరిరక్షణలో కీలక పాత్ర పోషించాల్సిన అవసరం ఉందని ఎస్పీ స్పష్టం చేశారు. ప్రతి మహిళా పోలీస్ పరిధిలో పోలింగ్ స్టేషన్, ఓటర్ల సంఖ్య, గ్రామంలో వీఆర్ఓ, బిఎల్ఓ, దత్తత కానిస్టేబుల్ సమన్వయంతో జనాభా, టెంపుల్, స్కూల్ టీచర్లు, భౌగోళిక పరిస్థితులు, ట్రబుల్ మ్యాంగర్స్, రౌడీ షీటర్లు, ఏవైనా అనుచిత వివాదాలు వంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలని సూచించారు. Shakti app, women help desk సేవలను క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకెళ్లాలని తెలిపారు. Shakti app, cyber safety, hacking, online మోసాలు, సోషల్ మీడియా దుర్వినియోగం, మత్తు పదార్థాల ప్రభావం వంటి అంశాలపై గ్రామ, వార్డు స్థాయిల్లో ప్రజలకు అవగాహన కల్పించాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో ZP CEO Satyanarayana, DSP CH Vivekananda, sub division పరిధిలో ఉన్న ఎంపీడీఓలు, సిఐలు, ఇతర పోలీసు అధికారులు, మహిళా పోలీసులు పాల్గొన్నారు. ఒడిశా నుంచి గంజాయి కొనుగోలు చేసి ఇతర రాష్ట్రాలకు పంపిణీ చేసే ముఠాను చిలకపాలెం జంక్షన్ వద్ద పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. 209 కేజీల గంజాయిని నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. గంజాయి అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామని ఆయన స్పష్టం చేశారు. srikakulam జిల్లా ఎచ్చెర్లలో భారీ స్థాయిలో గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఇద్దరు నిందితులు ఓ వాహనంలో సుమారు 209 కేజీలు గంజాయిని అక్రమంగా రవాణా చేస్తుండగా ఈగిల్ టీం సమాచారం మేరకు పట్టుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. ఇందుకు సంబంధించిన వివరాలను గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. చిలకపాలెం వద్ద పొందూరు నుంచి వస్తున్న వాహనాలను తనిఖీ చేస్తుండగా DL 4C NE 8246 number గల వాహనంలో అక్రమంగా తరలిస్తుండగా గంజాయిని గుర్తించి పోలీసులు నిలుపుదల చేయగా వారు వాహనాన్ని ఆపకుండా వెళ్లడంతో వాహనాన్ని వెంబడించి పట్టుకోవడం జరిగిందని ఎస్పీ తెలిపారు. ఇరువురు నిందితుల్ని పట్టుకొని విచారించగా ఒడిశా రాష్ట్రం కోరాపుట్లో లంపలాపుట్ గ్రామానికి చెందిన సమరఘట్టం అనే వ్యక్తి నుంచి 40 ప్యాకెట్లు గంజాయిని కొనుగోలు చేసి తరలిస్తున్నట్లు అంగీకరించారని ఎస్పీ తెలిపారు. వీరంతా సదరు గంజాయిని మీరట్లో అప్పగించేందుకు సాలూరు మీదుగా రామభద్రాపురం, రాజాం మీదుగా చిలకపాలెం జంక్షన్ చేరుకునే క్రమంలో పోలీస్ తనిఖీల్లో పట్టుబడ్డారు. కొనుగోలు చేసిన ఈ గంజాయిని కోరాపుట్, సాలూరు, రామచంద్రపురం, చిలకపాలెం మీదుగా విజయవాడ, ఖమ్మం ప్రాంతాలు చేరుకుని అక్కడి నుంచి నాగ్పూర్ హైవే మీదుగా మీరట్ చేరుకుని గంజాయి విక్రయాలు చేస్తుంటారని ఇరువురు నిందితులు నేరం అంగీకరించారని ఎస్పీ తెలిపారు. ఎంతో చాకచక్యంగా సుమారు 209 కేజీలు గంజాయిని పట్టుకోవడంలో కీలకంగా వ్యవహరించి సహకరించిన ఈగిల్ టీం సిఐ అవతారం, ఎస్ఐ చిరంజీవి తదితరులను జిల్లా ఎస్పీతో పాటు డిఎస్పీ వివేకానంద అభినందించారు. srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్ను ఆధునిక వసతులను కల్పించి నూతనంగా రూపొందించేందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తమ వంతు కృషి చేస్తామని ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు అన్నారు. జిల్లా పర్యటనకు గురువారం విచ్చేసిన ఆయన ఆర్టీసీ కాంప్లెక్స్ను పరిశీలించారు. ప్రతిరోజు సుమారు 60 నుంచి 65 వేల మంది ప్రయాణాలు సాగించే సిక్కోలు ఆర్టీసీ బస్టాండ్కు సుదీర్ఘ చరిత్ర ఉందని జనసేన నాయకులు ఎమ్మెల్సీ కొణిదెల నాగబాబు స్పష్టం చేశారు. కాంప్లెక్స్లో వర్షం పడిందంటే రాకపోకలు సాగించే వారంతా తీవ్ర ఇబ్బందులను, పరిస్థితులను జనసేన రాష్ట్ర నాయకులు ఎచ్చెర్ల జనసేన ఇన్ఛార్జ్ డాక్టర్ విశ్వక్సేన్ దృష్టికి తీసుకొచ్చారని ఆయన స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో గురువారం srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్ను జనసేన నాయకులతో కలిసి కొణిదెల నాగబాబు కలితిరిగిడి పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నాగబాబు మాట్లాడుతూ సుదీర్ఘ చరిత్ర ఉన్న srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్ మునక సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. ఇప్పటికే ఈ సమస్యలను సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, సమస్య పరిష్కారమయ్యే దిశగా కృషి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. 20 ఏళ్లుగా భారీ వర్షాలకు కాంప్లెక్స్ మునిగిపోవడం సాధారణమైపోయిందని, పరిశీలన కోసం రావడం జరిగిందని, వాస్తవాలు తెలుసుకున్నానని, త్వరలో పరిష్కారానికి చొరవ తీసుకుంటానని నాగబాబు వివరించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు పిసిని చంద్రమోహన్, పాతపట్నం జనసేన నాయకులు గేదెల చైతన్య, ఆమదాలవలస జనసేన నాయకులు పేడ రామ్మోహన్, జనసేన నాయకులు కోరాడ సర్వేశ్వరరావు, ఇచ్చాపురం జనసేన నాయకులు దాసరి రాజు, పలాస జనసేన నాయకులు దుర్గారావు, కొంక్యాన భవానీ, గురుప్రసాద్, ఉదయ్తో పాటు జిల్లాలో ఉన్న జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అది ఒక సొల్యూషన్, అది టెంపరీ సొల్యూషను. ఇప్పుడు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, యాక్చువల్గా బస్ స్టాండ్ తాలూకు ఒక ఇంటిగ్రేటెడ్ బస్ స్టాండ్ కనుక క్రియేట్ చేయగలిగితే, బస్ స్టాండ్ ఈ లో లెవెల్ నుంచి కొంచెం కొంచెం హైట్ లేపితే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. వాటర్ నిల్వ ఉండటం తగ్గుతుంది. అలాగే 25 ఇది ప్లాట్ఫామ్స్ ఉన్నది, ఇంచుమించు 40 ప్లాట్ఫామ్స్ డెవలప్ చేయొచ్చు. అలాగే అలా డెవలప్ అయిన తర్వాత ఈ ఏరియాని కొంచెం ఆర్టీసీ వారికి ఉపయోగపడేలాంటి కమర్షియల్గా కూడా ఇన్కమ్ జనరేటెడ్గా మార్చొచ్చు. నేను కొంచెం డీటెయిల్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో ఈ ప్రపోజల్ వారి ముందు పెడతాను.
అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారికి దేవాలయం అనివెట్టి మండపంలో శుక్రవారం నిర్వహించిన ఉషా ఛాయా పద్మినీ దేవి ఆదిత్యుని కళ్యాణం కమనీయంగా సాగింది. అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో వైభవంగా ఆదిత్యుని కళ్యాణం జరిగింది. ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాత ఉషా పద్మిని ఛాయ సమేత సూర్యనారాయణ స్వామివారికి కళ్యాణం నిర్వహించారు. శుక్రవారం ఉదయం 8 గంటలకు ఆశ్వయుజ బహుళ ఏకాదశిని పురస్కరించుకుని స్వామివారికి కళ్యాణం నిర్వహించినట్లు ఆలయ ప్రధాన అర్చకులు ఇప్పిలి శంకర శర్మ, ఆలయ కార్యనిర్వహణాధికారి KNVDV Prasad తదితరులు తెలిపారు. ఆలయ అర్చకులు సందీప్ శర్మ, వేద పండితులు వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. రబీ సీజన్లో శనగ రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా సబ్సిడీ విత్తనాలను పంపిణీ చేపడతామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రబీ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా శనగ పంట సాగు చేసే రైతులకు సబ్సిడీపై విత్తనాలు అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రకటనలో తెలిపారు. రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మంత్రి అచ్చెన్నాయుడు భరోసానిచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా రైతుల పట్ల కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని, రైతు అభ్యున్నతే తమ లక్ష్యమని తెలిపారు. ప్రతి రైతు అవసరాలు గుర్తించి వారికి అవసరమైన విత్తనాలు సమయానికి అందేలా చర్యలు తీసుకుంటామని మంత్రి అన్నారు. రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించేందుకు వ్యవసాయ శాఖ ఇప్పటికే జిల్లాల వారీగా అంచనా వేస్తోందని, ప్రతి రైతు అవసరాలకు సరిపడే విత్తనాలు అందుబాటులో ఉండేలా అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. రైతు కష్టపడి పండించే ప్రతి గింజ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు బలమవుతుందని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమ ధ్యేయంగా ముందుకు సాగుతోందన్నారు.
రైతు కోసం కొత్త ఆలోచనలు, సాంకేతికతను ఉపయోగించి వ్యవసాయం లాభదాయకంగా మారాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు ప్రత్యేక దిశానిర్దేశాలు చేశారని తెలిపారు. కేబుల్ రంగంలో జేకేసీ ప్రయాణం స్థిరమైన లక్ష్యాన్ని సాధించాలనే తపనకు నిదర్శనం. లక్షలాది మంది ప్రేక్షకుల దేవుళ్ల ప్రేమాభిమానాలను సొంతం చేసుకుని నాణ్యమైన ప్రసారాలు అందించడంలో టెక్నాలజీని అందిపుచ్చుకొని ప్రతి ఇంటికి చేరువై కేబుల్ రంగంలో విజేతగా నిలిచిన ప్రయాణం అప్రతిహితం. జేకేసీ ప్రస్థానం స్ఫూర్తిదాయకం. జేకేసీ వార్షికోత్సవ సంబరాల వేళ ప్రత్యేక కథనం.
జేకేసీ అనేది కేవలం మూడక్షరాల పేరు మాత్రమే కాదు, ఒక బలమైన నమ్మకానికి ప్రతీక, నమ్మిన విలువలకు ప్రతిరూపం, నమ్ముకున్న ఆశయానికి జీవం, 3 దశాబ్దాలుగా సంపాదించుకున్న ప్రజాభిమానంతో కూడిన సంపద. జేకేసీ అనే మూడక్షరాలు 3 దశాబ్దాల వ్యవస్థను నిర్మించాయి. జేకేసీ అనే మూడక్షరాలు జిల్లా కేబుల్ రంగంలో ట్రెండ్ సెట్ చేశాయి. జేకేసీ అనే మూడక్షరాలు ప్రజల మదిని దోచుకున్నాయి. జేకేసీ అనే మూడక్షరాలు సిక్కోలు గుండె చప్పుడుగా నిలిచాయి. జేకేసీ అనే మూడక్షరాలు 3 దశాబ్దాల అలుపెరగని ప్రస్థానాన్ని సాగించాయి. జేకేసీ ఒక వ్యవస్థను నిర్మించి, తీర్చిదిద్ది, కొనసాగించి మారుతున్న కాలానికి అనుగుణంగా ముందుకు అడుగులు వేయడమే 3 దశాబ్దాల పెద్ద విజయం. ఈ క్రమంలో జేకేసీ 3 దశాబ్దాల మైలురాయిని చేరుకుంది. 29 ఏళ్లు పూర్తి చేసుకుని 30వ వడిలోకి సగర్వంగా, సవినయంగా అడుగుపెడుతోంది. సిక్కోలు జిల్లా ప్రజల గుండెల్లో శిఖరాగ్రాన నిలిచింది. జిల్లా కేబుల్ రంగంలో నెంబర్ 1గా కొనసాగుతోంది. 29 ఏళ్ల జేకేసీ ప్రస్థానం అనితరం, అపురూపం, అప్రతిహతం, అజరామరం. ఈ ప్రస్థానంలో గెలుపు ఓటమి ఉండవు, కేవలం ప్రయాణం మాత్రమే ఉంటుంది. ప్రేక్షక దేవుళ్ల ఆలోచనలను అందుకుని మారుతున్న సాంకేతికతను జోడించి అత్యుత్తమ ప్రసారాలు, వినూత్న కార్యక్రమాలు, ఆలోచింపచేసే కథనాలు, ఆకట్టుకునే స్పెషల్ షోలు, విజ్ఞానం, వినోదంతో పాటు యువతకు వ్యక్తిత్వ వికాసం కలిగించే ఎన్నో మరెన్నో ప్రోగ్రాంలు అందించిన జేకేసీ 29 ఏళ్ల కేబుల్ టీవీ ప్రయాణం వ్యాపారంగా చూడలేదు.
ప్రజలు, ప్రేక్షకుల మదిని రంజింపచేసే ఔషధంగా, తమ ఇంట్లో అందరినీ అలరించే స్నేహితునిగా, ప్రతి వ్యక్తితో పెనవేసుకున్న ఆత్మీయ బంధంగా, సిక్కోలు గుండె చప్పుడుగా జేకేసీ నిలిచింది.
శాశ్వత అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్గా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. సారవకోట మండలంలో శనివారం పర్యటించిన ఆయన కుమ్మరిగుంటలో బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
srikakulam జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలో శనివారం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సుడిగాలి పర్యటన చేశారు. సారవకోట, జలుమూరు, నరసన్నపేట మండలాల్లో పర్యటించిన కేంద్ర మంత్రి పలు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో స్థానిక ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి పాల్గొన్నారు. సారవకోట మండలంలోని సవరమూలవ దగ్గర 50 లక్షలతో సీసీ రోడ్డు, సవర కురిడింగి వద్ద 65 లక్షలతో బీటీ రోడ్డు, కిడిమి కూడలి వద్ద పద్మాపురానికి వెళ్లేందుకు 2 కోట్ల రూపాయలతో నిర్మించిన బీటీ రోడ్డు, వడ్డివలస వద్ద 50 లక్షలతో సీసీ రోడ్డు, కుమ్మరిగుంట గ్రామంలో 40 లక్షల రూపాయలతో సచివాలయం, జలుమూరు మండలం అల్లాడ వద్ద 3 కోట్ల 20 లక్షలతో బీటీ రోడ్డు, నరసన్నపేట మండలం పారిసిల్లి వద్ద 35 లక్షలతో సీసీ రోడ్లకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రారంభోత్సవం చేశారు. చిల్డ్రన్ పార్కుకు ఈ సందర్భంగా ఆయన శంకుస్థాపన చేశారు. సారవకోట మండలం నౌతల కూడలి వద్ద చిన్నారులు చేస్తున్న స్వచ్ఛంద కార్యక్రమంలో అనుకోని అతిథిగా రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. సారవకోట మండలం కుమ్మరిగుంటలో ఏర్పాటు చేసిన బహిరంగ సమావేశంలో రామ్మోహన్ నాయుడు పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. వైసీపీ హయాంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. గతంలో నిర్మాణ దశలో ఆగిపోయిన వాటన్నింటినీ పూర్తి స్థాయి నిధుల కేటాయింపు చేసి నిర్మాణ దశను పూర్తి చేసి కూటమి సర్కారు ఘనంగా ప్రారంభిస్తోందని రామ్మోహన్ నాయుడు అన్నారు. నరసన్నపేట నియోజకవర్గంలో త్రాగునీరు, సాగునీటి సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. విజనరీ లీడర్షిప్లో రాష్ట్రం ముందుకు వెడుతోందన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ తోడ్పాటుతో మరింత అభివృద్ధి సాధిస్తున్నామని రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మెచ్చుకుంటూ ఆదర్శంగా తీసుకుంటూ ఉంటే వైసీపీ నేతలు అనవసర విమర్శలు చేయటం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. ఉదయం నుండి సాయంత్రం వరకు నరసన్నపేట నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసిన కేంద్ర మంత్రి కీలక అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. గ్రామ దేవతల ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. పలుచోట్ల మొక్కలు నాటారు.
ఇంతటితో JKC weekend news సమాప్తం. వచ్చే వారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.